సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీలో కౌంట్డౌన్ మొదలైంది. జూన్ 4తో అధికారం చేపట్టబోయేది ఎవరో తేలనుంది. కూటమి పార్టీ గెలుస్తుందా లేకపోతే వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందా అని రాష్ట్ర ప్రజలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అయితే జూన్ 4 తర్వాత ప్రమాణ స్వీకార కార్యక్రమంపై పార్టీలు అప్పుడే ముహూర్తాలు కూడా పెట్టేసుకున్నాయి. ఇంతకీ ప్రమాణ స్వీకార కార్యక్రమం అమరావతిలోనా లేదంటే విశాఖలోనా అనే సందేహం అందరిలోనూ స్టార్ట్ అయింది. ఆంధ్రప్రదేశ్లో ఈసారి హోరాహోరీ ఎన్నికలు జరిగాయి. ఎన్నడూ లేని విధంగా పోలింగ్ శాతం కూడా పెరిగింది. ఉద్యోగులు కూడా పోస్టల్ బ్యాలెట్ బాక్సులను బద్దలు కొట్టారు. దీంతో ఈసారి పోలింగ్ రికార్డు స్థాయిలో నమోదైంది. దీంతో గెలుపు మాదంటే మాదంటూ కూటమి నేతలు, ఇటు వైసీపీ నేతలు ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్తున్నారు. అంతేకాదు, తమ పార్టీనే గెలుస్తుందంటూ ప్రమాణ స్వీకారానికి కూడా ముహూర్తాలు పెట్టేసుకున్నారు. మరోసారి రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వస్తుందని, జూన్ 9న జగన్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు.
మేమైతే పూర్తి విశ్వాసంతో మా పార్టీ వస్తుందని 9వ తేదీ నాడు గౌరవ ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. సమయం తేదీని కూడా నిర్ణయించాం.
మరోవైపు వైసీపీకి ఓటమి తప్పదని, కూటమి అధికారంలోకి వచ్చాక జూన్ 9న చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని టీడీపీ నేతలు అంటున్నారు.
4వ తారీఖు దాకా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని చేసినా కూడా పబ్లిక్ తీర్పు ఏంటో ఆల్రెడీ బాక్స్లో నిక్షిప్తమై ఉంది. మరి అది ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి ఫేవరబుల్గా రాబోతా ఉంది. మళ్ళీ ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారో 9వ తారీఖు, ఆ 9వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కాదు, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర మూడో ముఖ్యమంత్రిగా మళ్ళీ ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు.
ఈసారి జరిగిన ఎన్నికలు విశాఖ వర్సెస్ అమరావతి పోరుగా మారింది. జగన్ మరోసారి అధికారంలోకి వస్తే విశాఖ నుంచే పరిపాలన చేస్తారని వైసీపీ చెబుతోంది. ఇప్పటికే రిషికొండపై కార్యాలయాలు సిద్ధమవుతున్నాయి. మరోవైపు బాబు సీఎం అయితే మాత్రం అమరావతినే రాజధానిగా కొనసాగించే అవకాశం ఉంది. మొత్తంగా సీఎంగా బాధ్యతలు తీసుకునే డేట్ అయితే ఫిక్స్ చేశారు. కానీ ఆ వ్యక్తి ఎవరన్నది మాత్రం ఫలితాలు వెల్లడయ్యాకే తెలుస్తుంది. జూన్ 4న ఆ సస్పెన్స్ కు తెరపడనుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.